హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మంత్లో ఎవరైనా సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అంటే ఇప్పుడు అక్టోబర్ స్టార్టింగే కదండి. సో ఎవరైనా మనీ సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకొని ఏదైనా చేయాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో చేయండి. నేను కొన్ని కొన్నిసార్లు అంటే నాకు పాసిబిలిటీ ఉన్నప్పుడు చేసే సీక్రెట్ కూడా చెప్తాను. సో ఈ మనీ సేవింగ్ ఐడియాస్ ఇప్పటి వరకు సేవింగ్స్ చేయలేదు, మాకు సేవింగ్స్ ఎలా చేయాలో కొంచెం మోటివేషన్ ఇవ్వండి, తర్వాత మీరు ఫాలో చేసే ఐడియాస్ కానీ టిప్స్ కానీ సీక్రెట్స్ కానీ చెప్పండి అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. సో చెప్తానండి. మామూలుగా జనరల్గా మనం సేవింగ్స్ చేయాలంటే ఏం చేస్తామండి, ఖర్చులు పోగా మిగిలినది మనం హుండీలో వేసుకుంటాము, లేదా మనం భద్రంగా ఎక్కడైనా బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లోనో పర్స్లోనో దాచిపెట్టుకొని అకౌంట్లో వేసుకోవచ్చు. అంటే ప్రతి నెల అట్లా చేస్తూ ఉంటాము. కాకుండా నెక్స్ట్ ఇంకేం చేస్తామంటే ఇది చేంజ్ కావచ్చు. ఉదాహరణకి చిల్లర అట్లాంటివి ఇట్లా చేస్తాము. సో ఒకవేళ నోట్స్ అయితే ఏదైనా పెద్ద పెద్ద ఖర్చులు అంటే ఇంట్లో ప్రొవిజన్స్, వెజిటబుల్స్, వీక్లీ ఎక్స్పెన్సెస్ ఇట్లా చేసి వాటిల్లో ఏదైనా 10, 20, 50, 100 అట్లా ఏదైనా మిగిలితే వాటిని కూడా సేవింగ్స్ చేసుకుంటాం. జనరల్గా మనం ఆడవాళ్ళందరూ కూడా హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళైనా లేదా ఇంటి మెయింటెనెన్స్, ఇప్పుడు జెంట్స్ కొంతమంది మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు, కొన్ని ఫ్యామిలీస్లో వైఫ్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. హస్బెండ్ శాలరీ తెచ్చి ఆడవాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉంటారు. కొన్ని ఇళ్లలో హస్బెండే అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఉదాహరణకి మా ఇంట్లో అయితే మా వారే అన్నీ చూసుకుంటారు, A to Z expenses అన్నీ కూడా తనే చూసుకుంటారనమాట. సో అలాంటప్పుడు కొంతమందికి సేవింగ్స్ చేయడానికి ఇంట్లో మనకి ఇస్తేనే కదండి మనం సేవింగ్స్ చేసుకోగలం అని చెప్పి అడుగుతున్నారు. సో నేను కూడా చేస్తూ ఉంటానండి ఇట్లనే. సో ఎలా చేస్తుంటానో చెప్తాను. ఇప్పుడు ఐడియాస్ సీక్రెట్స్ ఏమంటే, సేమ్ కలర్ నోట్స్ ఇప్పుడు మన దగ్గర ఎప్పుడైనా సేమ్ నంబర్ అంటే నోట్స్ అంటే ఉదాహరణకి ఇప్పుడు శాలరీ రాగానే అంటే మీ హస్బెండ్తో మాట్లాడుకోండి, అంటే ఒక డీల్ లాగా చేసుకొని శాలరీ రాగానే డ్రా చేసుకొని తీసుకొని వచ్చినప్పుడు ఆ నోట్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకి 50 రూపాయల నోట్ అనుకోండి, ఆ 50 రూపాయల నోట్స్ ఎన్ని ఉంటే శాలరీ రాగానే స్టార్టింగ్ ఖర్చు పెట్టకుండా వాటిల్లో 50 రూపాయల నోట్లు, 100 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లు, అది మీ ఇష్టం అనమాట. ఎన్ని 50 రూపాయల నోట్లు ఉంటే అవన్నీ కూడా నాకు సేవింగ్స్కి ఇచ్చేసేయాలి అన్నట్టుగా. అంటే శాలరీ మీ హస్బెండ్ మాత్రమే హౌస్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే ఇలాంటి కండిషన్ ఒకటి పెట్టుకోండి, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే. లేదు శాలరీ మొత్తం తెచ్చి మీ చేతికి ఇచ్చి మెయింటెనెన్స్ చేయమన్నా కూడా సేమ్ ఇదే రూల్ ఫాలో చేయండి. ఆ ఫిగర్ అనేది మీ ఇష్టం, మీరు 10 రూపీస్ నోట్స్ అయినా, 50 రూపీస్ నోట్స్ అయినా, 100 అయినా అది మీ ఇష్టం. అందులో ఎన్ని అంటే మనకి 500 నోట్స్ ఇప్పుడు మనకి మ్యాక్సిమం పెద్ద నోటు 500 నోటే కాబట్టి సో అందులో ఉన్నటువంటి 100 లోపు ఉన్న నెంబర్స్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. 50సా, 100సా, టెన్సా ట్వంటీసా అనేది మీ చాయిస్ అనమాట. సో ఎన్ని నోట్లు వస్తే శాలరీలో డ్రా చేసుకొని వచ్చినప్పుడు అది సేవింగ్స్ హుండీలో వేసుకోండి. అదేవిధంగా స్మాల్ నెంబర్ అంటే 10 రూపీసే కదా మ్యాక్సిమం, పెద్ద number 500, small number 10. In case 10 rupees notes ఉన్నాయి అనుకోండి, అంటే మనకి శాలరీ అనేది కొంతమందికి చేతికి వస్తుంది, అంటే బై క్యాష్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. కొన్ని దగ్గరలో కంపెనీస్లో చేసే వాళ్ళకి అకౌంట్లోనే పడుతుంది కదా. సో చేతికి ఇచ్చే శాలరీస్ ఉండి లేదా డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. సో ఆ వీక్లో వచ్చిన పేమెంట్లో ఏదైనా 10 రూపీస్ ఉన్నా కూడా, అంటే చిన్న నెంబర్ కానీ లేదా పెద్ద నెంబరు, అది మీ చాయిస్ అండి. సో అట్లా ఇవన్నీ కూడా హుండీ సేవింగ్స్ చేయండి. అంటే 2-3 హుండీలు పెట్టుకోండి. ఇట్లా సేమ్ నెంబరు ఒక 50 రూపీస్ ఎక్కడ కనిపించినా, అంటే మీరు పెట్టే ఖర్చుల్లో ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు మీరు షాపింగ్ చేస్తారు, ఏదైనా బజార్కి వెళ్తారు, ఏదైనా ఖర్చు పెడతారు, అన్ని ఖర్చుల్లో పోగా మీకు ఒక 50 రూపాయల నోటు మిగిలింది. సో ఆ 50 రూపాయల నోటు ఈ హుండీలో వేయండి. ఏదైతే సేమ్ నెంబర్ అంటే ఒకే నోటు, అంటే ఎన్ని 50 రూపాయల నోట్లే ఒక హుండీలో సేవింగ్స్ చేస్తారు, అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. సో అందులో మీకు బయట బజార్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చిన తర్వాత అందులో 2 నోట్లు ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, లేదా ఒకటే కూడా ఉండొచ్చు. సో ఆ మిగిలిన తీసుకెళ్ళి ఈ సేమ్ హుండీలో వేయండి. అంటే అన్ని నోట్లు ఒకే రకమైన నోట్లు ఈ హుండీలో ఉంటాయన్నమాట. సో ఇలా ఫాలో చేయండి. నెక్స్ట్ సేమ్ అదేలాగా కాయిన్స్. ఇప్పుడు కాయిన్స్ అంటే మనకేమున్నాయండి, 1 rupee coins, 2 rupees coins, 5 rupees. 5 rupees అనేది కొంచెం పెద్ద ఫిగర్ కాబట్టి ఇదే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏదైనా ఖర్చులు పెట్టగా మిగిలినప్పుడు చిల్లర వచ్చిందనుకోండి, 2 రూపీస్, 1 రూపీస్, 5 రూపీస్ మిక్సింగ్గా వస్తుందనుకోండి, అందులో 5 రూపీస్ ఉంటే మాత్రం దానికి ఒక కాయిన్స్కి ఒక హుండీ పెట్టుకోండి. సో సేమ్ 5 రూపీస్ కాయిన్స్ ఎప్పుడు మీరు ఖర్చు పెట్టి మిగిలిన మీ దగ్గరకి ఎప్పుడు చిల్లర వచ్చినా కూడా సేమ్ రూపీ 5 రూపీస్ కాయిన్స్ అన్నీ కూడా ఒక హుండీలో వేయండి. ఈ విధంగా 50 రూపీస్ నోట్స్ అయినా 5 రూపీస్ కాయిన్స్ అయినా కూడా ఒక 1 మంత్ నుంచి 3 మంత్స్ సేవింగ్స్ చేయండి. అంటే ఎంతైనా అమౌంట్ కావచ్చు, అంటే మీరు ఖర్చు పెట్టే దాన్ని బట్టి, మీరు షాపింగ్ చేసే దాన్ని బట్టి, లేదా వెజిటబుల్స్ కొంటూ ఉంటారు బండి మీద, ఇంటి దగ్గర ఏదైనా వస్తువులు పాల ప్యాకెట్ కొంటూ ఉంటారు, పెరుగు కొంటూ ఉంటారు కదా. సో మీరు షాప్స్కి, చిన్నపాటి షాప్స్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న షాపింగ్స్ చేసినప్పుడు అట్లా మిగిలిన కాయిన్స్ ఇట్లా సేవింగ్స్ చేయండి. నెక్స్ట్ ఐడియా నెంబర్ 2 వచ్చేసింది. శాలరీ కానీ ఇన్కమ్ కానీ, అంటే మీ హస్బెండ్కి రాగానే, అంటే ఇప్పుడు మీరు వర్కింగ్ కాదు, మీరు హోమ్ మేకర్ అనుకోండి. సో మీ హస్బెండ్ శాలరీ రాగానే, ఇన్కమ్ రాగానే అమౌంట్ డ్రా చేస్తారనుకోండి. శాలరీ ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి, అంటే ఫస్ట్ డ్రా చేస్తారు కదా, అందులో 100 రూపీస్ నోటు, అంటే ఇక్కడ మాత్రం ఒక ఫిగర్ పెట్టుకోండి. 100 రూపాయల నోట్లు 5, ఇది 10, 5, 20 అనేది మీ చాయిస్, అంటే మీకు వచ్చే శాలరీని బట్టి అండి. సో ఇది ఫన్నీగా ఉంటుంది, నవ్వుకోకండి, కానీ ఇట్లా పెట్టుకుంటే మనం ఈజీగా సేవింగ్స్ చేయగలం అనడానికి చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ మీరు తీసుకోగానే, అది వీక్లీ పేమెంట్ అయినా తీసుకునే వాళ్ళైనా, డైలీ పేమెంట్ అయినా, లేదా శాలరీ తీసుకునే వాళ్ళైనా మంత్లీ. సో మొదటి శాలరీ రాగానే అందులో హండ్రెడ్స్ ఏమైనా ఉంటే 5 నోట్స్ తీసేసుకోవాలి. 5 అంటే ఉదాహరణకు చెప్తున్నాను, మీకు శాలరీ ఎక్కువగా ఉంటే అందులోంచి 10 నోట్లు కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. సో లేదా ఒకటే కూడా కావచ్చండి, నో ప్రాబ్లం. నేను ఉదాహరణకి ఇక్కడ 5 నోట్స్ మొదటి శాలరీలో శాలరీ తీసుకోగానే అందులో ఉన్నటువంటి ఎన్ని నోట్లైనా ఉండొచ్చు, ఎన్ని నోట్లైనా ఉండొచ్చు, హండ్రెడ్సే కూడా ఉండొచ్చు అన్నీ. అందులో నుంచి ఒక 5 మాత్రం సేవింగ్స్ చేసుకుంటానని మీ హస్బెండ్తో మాట్లాడి ఇట్లా సెపరేట్గా ఒక బాక్స్ పెట్టండి. ఇట్లా ఒక 3 మంత్స్ ఫాలో చేయండి. సో ఈ హండ్రెడ్స్ అన్నీ కూడా ఎన్ని నెల నుంచి 3 నెలల వరకు ఎన్ని సేవింగ్స్ అవుతాయి. ఇప్పుడు 50 రూపీస్ అనుకున్నాం కదా, ఆ నోట్లు ఎన్ని సేవ్ అవుతాయి, కాయిన్స్ ఎన్ని సేవ్ అవుతాయి, ఇవన్నీ కూడా ఒక 3 మంత్స్ ఫాలో చేయండి. ఈ ఐడియా నెంబర్ 1, 2 ఫాలో చేయండి. 2 హుండీలు 3 నెలల తర్వాత ఒక డేట్ పెట్టుకోండి, 1వ తారీఖు నుంచి 30వ తారీఖు అని చెప్పి. సో 3 నెలలు కంప్లీట్ అయిన తర్వాత హుండీ అంతా ఓపెన్ చేసి మీరు క్యాల్కులేట్ చేసుకోండి. సో మొత్తం కాయిన్స్ ఏదన్నా కాయిన్స్తో పాటు ఎంత కౌంట్ అయిందో చూసుకొని దానికి ఏదైనా గోల్డ్ కాయిన్ కొనుక్కోండి. ఈ విధంగా మనీ సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, చిన్న చిన్నగా మీరు గోల్డ్ కూడా పోగు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ఏమంటే స్మాల్ ఫిగర్ ఉన్నటువంటిది. ఇప్పుడు ఒకవేళ ఇందులో భాగమే అండి, ఇక్కడ మీరు హుండీలో ఈ 3 నెలలకి కానీ చిన్న ఫిగర్ వచ్చిందనుకోండి, 2000 లోపలే సేవ్ అయిందనుకోండి, ఈ 3 రకాల హుండీస్లో 100 రూపీసు, కాయిన్స్, 50 రూపీస్ అనుకున్నాం కదా, అందులో చిన్న ఫిగరే వచ్చింది, 2000 లోపునే మీకు సేవ్ అయింది అనుకోండి, దానికి ఏదన్నా చిన్నపాటి కాయిన్స్ కొనుక్కోండి, మనకి మిల్లీగ్రామ్స్లో కూడా ఉన్నాయని చెప్పాను కదా. లేదు పెద్ద ఫిగర్ వచ్చింది, మీరు అంటే సేవింగ్స్ చేసేదాన్ని బట్టి మీకు వచ్చే ఇన్కమ్ బట్టి మీరు చేసుకునే పాసిబిలిటీని బట్టే కదా. సో ఒక పెద్ద ఫిగర్ అంటే 5000 పైన 10,000 వరకు వచ్చింది అనుకోండి, ఈ అమౌంట్ని తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్గా పోస్ట్ ఆఫీస్లో వేసుకోవడం లాంటివి చేయండి. అంటే ఇది ఒక సేవింగ్ అయిపోయింది, దీన్ని ఒక 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో 5 ఇయర్స్కో వేసేసేయండి. మళ్ళీ సేవింగ్స్ సేమ్ ఇట్లానే స్టార్ట్ చేయండి. సో చిన్న ఫిగర్ వస్తే ఏదైనా చిన్నపాటి కాయిన్స్ కొనుక్కోండి, పెద్ద ఫిగర్ వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డి కింద వేసేసేయండి. సో అట్లా చేసుకోండి. Next idea number 3, any notes same number ఉంటే, అంటే మీకు ఉదాహరణకి లాస్ట్లో అంటే నెంబర్కి నోట్స్కి నెంబర్ వస్తాయి కదా, సో వాటిలో లాస్ట్లో 555 కానీ 00, 55, 77, 99 అంటే ఏదైనా మీరు ఒక గుర్తు పెట్టుకోండి. 99 వచ్చే నోటు అది చిన్న నెంబర్ కానీ ఎనీ నోట్స్ 10 రూపీస్ కానీ 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ 500 రూపీస్ కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు సేవింగ్స్ అంటే మీరు మారుస్తూ ఉంటారు, ఏదన్నా చేంజ్ వస్తుంది 10 రూపీస్ నోట్స్లో ఈ నెంబర్ ఉంటే. ఉదాహరణకి నేను 77 అనుకున్నాను. సో ఈ 77 వచ్చే నెంబరు నేను సేవింగ్స్ చేసేస్తాను, ఆ నోటు ఖర్చు పెట్టకుండా. లేదా 99 లేదా 00 లేదా 55 సేమ్ మీకు ఏదైనా వచ్చిందనుకోండి. లేదా లక్కీ నెంబర్ అనుకున్నా, ఇప్పుడు మీకు లక్కీ నెంబర్ 9 అనుకోండి, లేదా 7 లేదా 5 3 ఏదైనా ఒకటి అనుకోండి. లాస్ట్లో మీకు సింగిల్ నెంబర్ 9 వచ్చినా సేవింగ్స్ చేయండి, లేదా డబుల్ నెంబర్ వచ్చినా సేవింగ్స్ చేయండి. అంటే ఏదో ఒకటి పెట్టుకోండి, అది మీ చాయిస్, ఉదాహరణగా చెప్తున్నాను. సో ఈ నాకు 77తో లాస్ట్లో నెంబర్, అది ఏ నెంబరు ఏ నోట్ వచ్చినా 5 రూపీస్ సారీ 10 రూపీసా, 20 రూపీసా, 50 రూపీసా, 100 ఏది వచ్చినా కూడా ఆ నెంబర్తో నా దగ్గరకు వచ్చింది అంటే మాత్రం అది హుండీలో వేసేసేయండి. ఈ విధంగా చేయండి. అంటే మీరు లక్కీ నెంబర్గా ఏదన్నా ఉన్నా లక్కీ నెంబర్ అయినా ఫాలో అవ్వండి, లేదా ఇట్లా ఏదో ఒక నెంబరు అనిపించి మీకు ర్యాండమ్గా ఏదో ఒక నెంబర్ అనుకొని కూడా ఫాలో చేయండి. అట్లా కూడా సేవింగ్స్ చేసుకుంటూ రండి. ఇక్కడ ఐడియా నెంబర్ 4 వచ్చింది, వెజిటబుల్స్ నుంచి సేవింగ్స్ చేసుకోవడం. ఉదాహరణకి మనకి నెలకు వారానికి ఒక 500 అవుతుంది అనుకుందాం, 500 నుంచి 1000 రూపాయలు అవ్వచ్చు మనకి కూరగాయలు. సో 500 అనుకోండి. అందులో మీరు 500 తీసుకెళ్ళి బజార్కి వెళ్తారు మార్కెట్కి వెజిటబుల్స్ తేవడానికి, ముందుగానే 50 రూపాయలు తీసి పక్కన పెట్టేసేయండి, హుండీలో వేసేసేయండి. 450తోనే మీరు షాపింగ్ చేసి రండి. అదేవిధంగా ప్రొవిజన్స్ మీకు నెలకు 5000 అవుతుంది అనుకోండి, ఉదాహరణకు చెప్తున్నానండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరున్న ఏరియాని బట్టి కదా ఖర్చులు ఉంటాయి. సో ఉదాహరణకి ఒక 5000 అవుతుంది ప్రొవిజన్స్ అనుకోండి, అందులోంచి 500 మీరు ముందుగానే తీసి పెట్టేసేయాలి హుండీలో. సో ఆ 4500లోనే మీరు ప్రొవిజన్స్ తెచ్చుకోవాలి. ఇట్లా చేసుకోండి. ఒకవేళ మీ హస్బెండే, ఇప్పుడు మా హస్బెండ్ లాగానే మీ హస్బెండ్ కూడా టోటల్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా తను చూసుకుంటారు అనుకోండి ఉదాహరణకి. అప్పుడేం చేస్తారంటే ఒక 500, ఇప్పుడు కొంతమందికి ప్రొవిజన్స్ అంతా కూడా హస్బెండ్ తెచ్చి వెజిటబుల్స్కి మాత్రమే ఇస్తూ ఉంటారు ఇంట్లో ఖర్చులకి. అంటే వెజిటబుల్స్ అంటే చిన్నపాటి ఖర్చులు, రోజువారీ ఖర్చులు కదా. సో 500 ఇచ్చారనుకోండి, వీక్లీ 500 ఇస్తారనుకోండి ఉదాహరణకి వెజిటబుల్స్కి. సో ప్రొవిజన్స్ అనేది మీరు తయారు, మీ వారు తెస్తారనుకోండి, అది పక్కన పెట్టేయండి. మీ వారు ఇచ్చే పని అయితే 500 ఇచ్చారు కదా, సో దాంట్లో ఒక 50 నుంచి 100 లోపు మ్యాక్సిమం మీరు 50 రూపాయలు అనుకొని టార్గెట్ పెట్టుకోండి. సో 450తో మీరు సేవింగ్స్ ఇంట్లో ఖర్చు చూసుకోండి, 50 రూపీస్ సేవింగ్స్ చేసుకోండి. ఇంకా వైఫ్ అంటే ఇప్పుడు మీకే టోటల్ రెస్పాన్సిబిలిటీ, అంటే మీకే శాలరీ తెచ్చి ఇచ్చేస్తారు, వీక్లీ ఇన్కమ్ మీకే ఇచ్చేస్తారు అనుకుంటే ఇంకా చాయిస్ మీదే, మీరు అందులో ఎంత సేవింగ్స్ చేయాలి అనేది ఏదో ఒకటి ఫాలో చేయండి. ఇందాక చెప్పుకున్నట్టుగా అట్లా ఏదో ఒకటి నోట్స్, సేమ్ నెంబర్ ఉన్న నోట్స్ లేకపోతే పెద్ద నెంబర్ ఉన్న నోట్స్ సేవింగ్స్ చేస్తామని మీకు మీరే అనుకొని సేవింగ్స్ చేయండి. ఇకపోతే అదర్స్, ఇప్పుడు మనకి దీపావళి రాబోతోంది త్వరలో, ఇట్లా పండగలకి మనం ముఖ్యంగా సంక్రాంతి, దీపావళి ఇట్లా ముఖ్యమైన పండగలకి బట్టలు కొంటూ ఉంటాం కదా. సో అట్లా ఇయర్లీ వన్స్, ట్వైస్, థ్రైస్ కొనుక్కునే అలవాటు ఉంటుంది అనుకోండి. అట్లాంటప్పుడు మీ ఫ్యామిలీ బడ్జెట్, ఇప్పుడు దీపావళికి కంపల్సరీగా బట్టలు కొనుక్కుంటారనుకోండి, టోటల్ ఫ్యామిలీకి ఒక 6000 కొంటారు అనుకుందాము. అందులో మీరు ఏం చేస్తారు, ఒక 5000స్లోనే బడ్జెట్ వేసుకోండి. ఒక 4500 కానీ 5000 కానీ వేసుకున్నారనుకోండి, ఆ రిమైనింగ్ 1000 ఆ 1500 అనేది సేవింగ్స్ చేసుకోండి. అంటే బట్టలకి మాత్రం కొంచెం తక్కువ బడ్జెట్ వేసుకొని చేసుకోండి. మనకు సబ్స్క్రైబర్ కూడా ఎవరు అడిగారు బట్టలకి ఎట్లా బడ్జెట్ వేసుకోవాలి చెప్పండి. ఇయర్లీ బట్టే కదా మనం ప్లాన్ చేసుకోవాలి కాబట్టి రకరకాల ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఒక 3 to 4 ideas అయితే చెప్తాను. సో బట్టలు ఎప్పుడు కొనాలి, ఎలా కొనుక్కోవాలి, బట్టలకి ఎంత బడ్జెట్ పెట్టచ్చు, సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక 3 to 4 members ఉన్న వాళ్ళైతే ఎంత బడ్జెట్ పెట్టుకోవాలి, కొంచెం పెద్ద ఫ్యామిలీస్ అయితే ఎండి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎలా బడ్జెట్ పెట్టుకోవాలనేది నేను అప్కమింగ్ వీడియోస్లో చేస్తాను. సో బట్టల కోసం ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటారు కదా ఆడవాళ్ళు, శారీస్ అని, డ్రెస్సెస్ అని, ఇంకా వాళ్ళకి బ్లౌజెస్ కుట్టించుకోవడం, మ్యాచింగ్స్, ఇట్లా రకరకాల ఖర్చులు ఎక్కువ ఉంటాయి ఆడవాళ్ళకి. ఒక డ్రెస్సు అంటే మనకు తక్కువలో శారీస్ దొరికినా కూడా వాటికి అన్నీ కుట్టించుకొని శారీ ఫాల్ కుట్టించుకోవాలి, బ్లౌజులు మళ్ళీ లైనింగ్ కొనాలి, ఒకవేళ మంచి శారీ అయితే వాటికి వర్క్స్ వేయించుకుంటే చేస్తుంటాం కాబట్టి వాటిని కొంచెం ప్లానింగ్గా బడ్జెట్ వేసుకుని చేసుకుంటే తక్కువ బడ్జెట్లో కూడా బెస్ట్గా మనం చేసుకోవచ్చు. అది ఒక వీడియోగా అప్కమింగ్. సో ఈ విధంగా సేవింగ్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇవేవి కాదు మాకు అస్సలు దేనికి మా హస్బెండ్ ఖర్చులకి అస్సలు ఇవ్వరు అనుకునే వాళ్ళైతే కొంచెం ఇంట్లో నుంచే ఎర్నింగ్స్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఇంట్లో ఎంత చెప్పినా మనకి హస్బెండ్ మన చేతికి రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు మనం ఇంకా దాన్ని వదిలిపెట్టేయాలి. మళ్ళీ దాన్ని ఏదో చెప్తారు కదా గొడవలు పెట్టుకోవడం, ఇంట్లో అట్మాస్ఫియర్ని పాడు చేసుకోకుండా. సో అందులోనే నేను అన్నీ చూసుకుంటాను, సేవింగ్స్ కూడా చేసుకుంటాను అనేది కూడా ఇంకొక వీడియోలో చెప్తాను. ఒక టార్గెట్ పెట్టుకొని ఏదో ఒక ఎయిమ్ పెట్టుకుంటేనే మనం సేవింగ్స్ చేయగలం. ఏమి వస్తువు అనేది మన మైండ్లో లేదని, నేను ఈ మంత్లో ఒక 2000 సేవింగ్స్ చేయాలి, లేదా ఈ మంత్లో నేను ఒక 3000 అన్నా సేవింగ్స్ చేయాలి, లేదా అంటే సేమ్ ఫిగర్ ఉన్నటువంటి నెంబర్స్ సేవింగ్స్ చేసుకోవాలి అని అనుకుంటే మనకు కొంచెం మోటివేషనల్గా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. మనకు ఆ నోట్ ఎక్కడ కనపడినా మన ఫ్రెండ్స్ దగ్గర ఉన్న మనం డ్వాక్రా గ్రూప్కి వెళ్తాము, అక్కడ ఆ చేంజెస్లో మనకు ఆ నెంబర్ కనపడింది అనుకోండి, టక్కని మన ఆ నెంబర్ తీసుకుని మన దగ్గర ఉన్న నోట్ ఇచ్చేసి ఆ ఖర్చు పెట్టాలా అనుకో, ఆ నోటు మన దగ్గర ఉంది కాబట్టి అది సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. మనం హుండీలో వేయడానికి ట్రై చేస్తాం. అంటే ఉదాహరణగా చెప్తున్నాను. సో అట్లా నెంబరు కనపడిందంటే ఆ నోట్ తీసేసుకొని మన దగ్గర ఉన్న నోట్ ఇచ్చేస్తాం కదా వాళ్ళకి. సో ఆ నెంబరు నోటు మనం సేవింగ్స్ చేసుకుంటాం. సో అక్కడ ఏమంటే మనం వేరే దానికి ఏదైనా ఖర్చు పెట్టాలి అనుకున్నప్పుడు ఆ థాట్ అనేది రాదనమాట. అట్లా మనకు కొంచెం అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఇట్లా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ ట్రిక్స్ టిప్స్ ఫాలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఈ వీడియోనే కాదండి, ముందు వీడియోన్నాను ఒకసారి చూడండి, కంటెంట్ బాగుంది. అవును నిజంగానే ఆడవాళ్ళకి, మధ్యతరగతి ఆడవాళ్ళకి, దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా.